Samakka Sarakka Jathara. ప్రతి రెండేళ్లకోసారి మెదారం అడవుల్లో జరిగే సమ్మక్క సారక్క జాతర ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర. విగ్రహం లేని దేవతలు, కోట్ల మందిని కదిలించిన తల్లులు. ఈ కథ మీ గుండెను వణికిస్తుంది. చాలా ఏళ్ల క్రితం నేటి తెలంగాణ ప్రాంతంలో ఉన్న అడవుల్లో కాకతీయుల కాలానికి ముందే ఒక గొప్ప గిరిజన రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని పాలించినవాడు పగిడిద్దరాజు. అతని భార్యే సమ్మక్క, దేవతలంత పవిత్రమైన హృదయం, సింహంలాంటి ధైర్యం ఉన్న మహిళ. సమ్మక్క అడవుల్లో పెరిగిన గిరిజన అమ్మాయి. ఆమెకు ప్రకృతితో, దేవతలతో అద్భుతమైన అనుబంధం ఉండేది. ప్రజలు ఆమెను అమ్మవారిలా గౌరవించేవారు. పగిడిద్దరాజుతో వివాహం తర్వాత ఆమె రాజ్యానికి రాణిగా మారింది. సమ్మక్కకు ఇద్దరు కుమార్తెలు. పెద్ద కూతురు పేరు సారక్క, సారలమ్మ. చిన్న కూతురు పేరు నాగులమ్మ, కొడుకు జంపన్న. ఆ కాలంలో కాకతీయ రాజులు గిరిజనులపై భారీ పన్నులు విధించారు. పేద గిరిజనులు ఆ భారం భరించలేక బాధపడుతున్నారు. అప్పుడు సమ్మక్క నిలబడి చెప్పింది, మా ప్రజల రక్తంతో పన్నులు చెల్లించం. మా అడవులు, మా స్వేచ్ఛ అమ్ముడుపోవు. ఇది కాకతీయులకు కోపం తెప్పించింది. వారు పెద్ద సైన్యంతో గిరిజనులపై దాడి చేశారు. అది కేవలం యుద్ధం కాదు, తల్లులు తమ పిల్లల కోసం చేసిన పోరాటం. సమ్మక్క తన కుమార్తె సారక్కతో కలిసి యుద్ధానికి వెళ్ళింది. ఆ యుద్ధంలో గిరిజనులు వీరంగా పోరాడినా శత్రుసేన చాలా పెద్దది. ఒక దశలో సారక్క యుద్ధభూమిలో వీరమరణం పొందింది. ఆ వార్త తెలిసిన సమ్మక్క క్షణం పాటు కళ్ళు మూసుకుంది. కన్నీళ్లు రాలలేదు. కాని ఆమె ఆత్మ దేవతగా మారిపోయింది. ఆ తర్వాత సమ్మక్క అడవుల్లోకి వెళ్ళిపోయింది. అక్కడే ఆమె దేవశక్తిగా లీనమైందని ప్రజలు నమ్ముతారు. ఆ రోజు నుంచి సమ్మక్క అడవుల దేవత, సారక్క ప్రజల హృదయాల దేవత. అందుకే వారిని గుడిలో విగ్రహాలుగా కాదు, అడవుల్లో ప్రతీకల రూపంలోనే పూజిస్తారు.